N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. భారత ప్రధాని నిన్న ప్రారంభించిన మాల్డా టౌన్ బెంగళూరు మధ్య కొత్తగా ప్రవేశపెట్టిన Amrit Bharat Express non AC train Vizianagaram railway station చేరుకుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అతిథులు పాకలపాటి రఘువర్మ, ప్రత్యేక ఆహ్వానితులు Manoj Kumar, ADRM Reddy Pavani, BJP state secretary Dhanunjayarao, chief engineer N Eswararao, BJP district president Muralikrishna, STN superintendent.
కూడా ఇంత సంతోషంగా అందరమే కలిపి స్వాగతం ఎందుకు తెలియజేస్తున్నాం? ఇంతకుముందు కూడా చాలా కొత్త ట్రైన్లు వచ్చాయి, కానీ స్వతంత్రం వచ్చిన తరువాత, భారతదేశానికి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు పూర్తయితే, ఈ స్వతంత్రం వచ్చిన తరువాత రైల్వే శాఖలో అతి పెద్ద ప్రక్షాళన జరిగి పేదవాడికి, సాధారణ ప్రయాణికుడికి అత్యాధునికమైనటువంటి సౌకర్యాలతో ప్రయాణించేందుకు వీలుగా ఈ అమృత భారత్ ట్రైన్ని డిజైన్ చేయడం జరిగింది. దాని ప్రత్యేకత 22 కోచ్లతో, అంటే 2 కోచ్లు గార్డుల కోసం ముందు వెనుక, 20 కోచ్ల్లో 8 కోచ్లు జనరల్ బోగీలు, 12 కోచ్లు స్లీపర్ క్లాస్ బోగీలు. నాన్ ఏసీ ట్రైన్ పూర్తిగా మధ్యతరగతి సామాన్యులకి పూర్తిగా అందుబాటులో అతి ఆధునికమైన, అంటే మనం వందే భారత్ ట్రైన్ చూస్తుంటాం చాలామంది. ఇందులో వందే భారత్ ట్రైన్ మన విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళే వందే భారత్ ట్రైన్ చూస్తుంటారు. ఆ ట్రైన్ చూస్తే ఒక్కసారి మనం ట్రైన్లో ఉన్నామా ఫ్లైట్లో ఉన్నామా తెలియదు మనకి. మనం ప్రయాణిస్తుంటే సినిమాల్లో చూపించినట్టు ఇటు అటు ప్రకృతి సౌందర్యాలు చూసుకుంటూ హాయిగా 4 గంటల సేపు విజయవాడ వెళ్తే 4 గంటలు, వైజాగ్ నుంచి విజయవాడ 4 గంటల సేపు పడుతుంది. అటువంటి ట్రైన్లో ఎంతో ఉల్లాసంగా మళ్ళీ మళ్ళీ ఈ ట్రైన్లో ప్రయాణించాలి అని అనిపించే విధంగా అంత అందుబాటులో సామాన్యులు కూడా తీసుకొచ్చిన ఘనత మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.